Vignan గారు, ఆహ్, మనం ఒక సీసీటీవీ ఫుటేజ్ అనేది మనం ఇంటర్నెట్‌లో హల్చల్ చేస్తుంది. ఏదైతే రాజస్థాన్ గవర్నమెంట్ స్కూల్ సంబంధించింది. ఇద్దరు టీచర్స్ అనేది ఆహ్, వాళ్ళిద్దరూ పాఠాలు చెప్పకుండా వేరే అసాంఘిక కార్యక్రమాలు చేసిన సీసీటీవీ ఫుటేజ్ అనేది బయటకొచ్చింది కదా! దానిపైన మీరేమంటారు?
రీసెంట్లీ ఒక పోలీసు ఒక ఆవిడ పట్ల అసభ్యంగా ప్రవర్తించిన వీడియో చూసాం మొన్న, వారం క్రితమే, జస్ట్ వారం క్రితమే.
అవును. అది తమిళనాడులో ఎక్కడో అది. అవును.
ఇప్పుడేమో ఒక ప్రిన్సిపల్ ఒక టీచర్. ఎక్కడెక్కడైతే ఎలాంటివి జరగకూడదో అక్కడక్కడే జరుగుతూ ఉంటే చూసే వాళ్ళకి వినే వాళ్ళకి ఎంత చండాలంగా ఉందంటే, ఇప్పుడు ఇది జరిగింది రాజస్థాన్ రాజస్థాన్ చిత్తోర్గఢ్.
హ్మ్. రాజస్థాన్. హ్మ్.
చిత్తోర్గఢ్లో ఒక గవర్నమెంట్ స్కూల్ అది. ప్రిన్సిపల్ టీచర్ కలిసి ప్రిన్సిపల్ రూమ్లో రొమాన్స్ చేస్తున్నారు. ఒళ్ళు మర్చిపోయి వాళ్ళకి సీసీటీవీ ఉందన్న ఇది కూడా లేదు, ఇంగితం కూడా.
హ్మ్.
అంటే అంత మదం ఎక్కిపోయింది ఒళ్ళంతా. ఈ తట్టుకోలేకపోయి ఒకరి మీద ఒకరు రొమాన్స్ చేసుకుంటూ చాలా చండాలంగా చేసుకున్నారు. ఆ ఫుటేజ్ కాస్త బయటికి వచ్చింది.
హ్మ్.
మొన్న కూడా అంతే, పోలీస్ అధికారి ఆ అమ్మాయిని ఎక్కడ పడితే అక్కడ తాకుతూ ఉంటే చండాలంగా ఆ వీడియో కూడా బయటకు వచ్చింది. ఎక్కడన్నా ఇన్సిడెంట్లు, రేపులు గట్రా లైంగిక వేధింపులు జరిగితే పోలీసులు స్పందించాలి. నెక్స్ట్ విద్యార్థుల హాస్టళ్లలో స్కూళ్ళల్లో చిన్నపిల్లలకి ఏం నేర్పిస్తారో, అమ్మ జాగ్రత్తగా ఉండండి, అటు ఇటు పోకండి, పద్ధతిగా మీ ఆటో వచ్చినప్పుడు ఆటో ఎక్కేసి ఇంటికి వెళ్ళండి, ఎవరైనా పిలిచి చాక్లెట్టో గట్రా ఇస్తే వాళ్ళ వెనకాల పోకండి అని నే నేర్పించేది అక్కడ.
హ్మ్.
మనిషి ఎలాగైతే ఉండాలో నేర్పేది అక్కడ. ఎంత నేర్పినా ఏదైనా జరిగితే కంప్లైంట్ ఇవ్వాల్సింది ఇక్కడ.
హ్మ్.
బట్ ఇక్కడే అవుతున్నాయి ఇట్లాంటివన్నీ చండాలమైన పనులన్నీ కూడా.
ఓకే.
దాన్ని యాక్చువల్గా ఇప్పుడు మహా అయితే ఏం చేస్తారు, వీళ్ళని సస్పెండ్ చేస్తారు.
అంతే.
బట్ ఈ వీడియో వైరల్ అయ్యింది, చూసే జనాలు ఏమనుకోవాలి? అండ్ మొన్న ఈ దానికి ముందు ఆ పోలీసోడి వీడియోకి ముందు స్టూడెంట్తో టీచర్ రాసలీలలు, నైన్త్ క్లాస్ పిల్లోడితో టీచర్ రాసలీలలు, అదొకటి.
హ్మ్.
ప్రతి చోట అవుతూనే ఉంటాయి, జరుగుతూనే ఉంటాయి. దరిద్రం ఏంటంటే ఇప్పుడు మన టెక్నాలజీ డెవలప్ అయిందని ఆనందపడాలో ఏడవాలో తెలియదు, కానీ ఇలాంటి చండాలము ఒక్కసారి యూట్యూబ్లో కానీ దేంట్లో అప్లోడ్ కాగానే అందరూ చూసేస్తున్నారు, అందరూ చూస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
ఏం నేర్చుకుంటారో తెలియదు కానీ వార్త, ఇప్పుడు వార్త చూసాము, చీ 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 యాకి యాకి అనుకున్నాం. ప్రతి చోట ఇట్లాగే ఉంటాయి. మనం అందరికీ ఏదో నేర్పిస్తున్నాం అంతే. కొత్తగా చెప్పాలి అంటే ఒకప్పుడు న్యూస్ పేపర్లే ఉన్న కాలంలో అయితే ఏదో చిన్న ఆర్టికల్ వచ్చేది, ప్రభుత్వ కళాశాలలో రాసలీలలు అని.
ఓకే.
ఆ న్యూస్ పేపర్లు కూడా మన ఇళ్ళల్లో ఎవరు చదువుతారు?
అవును.
నాన్నో అమ్మో చదువుతారు. ప్రతి పిల్లలు వార్తలు అయితే చదవరు. వాళ్ళు వెంటనే సినిమా పేపర్ చూసి హీరో హీరోయిన్లను కత్తిరించుకొని వెళ్ళిపోతారు.
హ్మ్.
తెలిసేవి కాదు. కానీ ఇప్పుడు ఏంటంటే ఇంత ఇంత పిల్లల కాడ నుంచి అందరికీ అన్ని వార్తలు తెలిసిపోతున్నాయి. అది మన కర్మనే చెప్పుకోవాలి.
ఓకే.
ఇదే కాదు, ఇంకా వస్తూ ఉంటాయి. కానీ ఎక్కడెక్కడైతే అవ్వకూడదో అక్కడక్కడే అవుతూ ఉంటాయి ఇలాంటివన్నీ కూడా.
ఓకే.
మెట్రో రైళ్ళు,
చూసాం. అది లిఫ్ట్‌లో, లిఫ్ట్‌లో అప్పుడు.
మెట్ మెట్రో మెట్రో రైలు లిఫ్టులు, అదొకటి.
అప్పుడు ఒక లిఫ్ట్‌లో చూసాం.
అంటే పబ్లిక్ ప్లేస్లే వీళ్ళకి అంటే తెగించేసిపోయారు జనాలంతా.
ఈవెన్ అదే ఢిల్లీ ఢిల్లీ మెట్రో అయితే ఇంకా మీరు అప్పుడే వీడియోస్ చూసారు, చిన్న చిన్న పొట్టి పొట్టి బట్టలు వేసుకొచ్చి.
See- గట్టిగా అడిగితే సుప్రీంకోర్టే చెప్పింది కలిసి తిరిగితే తప్పు లేదని. అబ్బాయికి అమ్మాయికి ఇష్టం ఉంటే వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు అని కోర్టులే తీర్పులు ఇస్తున్నాయని మొహల మీదే చెప్పేస్తున్నారు. సో వాళ్ళని అడిగి కూడా వేస్టే. ఇప్పుడు వీళ్ళని అడుగుతాము, ఏ అమ్మాయి ఇలా చేశారు ఇక్కడ అని అడిగితే స్కూల్ అవర్స్ అయిపోయాయండి, అది మా ప్రైవేట్ అని ఏదో చెప్పుకుంటారు.
ఉమ్.
అలా చేయడం తప్పు కదా అంటే మా ఇష్ట ప్రకారం చేసాము, సుప్రీంకోర్టే చెప్పింది నచ్చితే ఎవరితోనైనా ఎలా అయినా చేసుకోవచ్చు అని, నువ్వెవడు అడగడానికి అంటారు.
ఉమ్.
ఏం మాట్లాడతాం?
ఓకే, thank you Vignan గారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.